నమస్కారం అండి. నా పేరు చంద్రశేఖర్. నేను రాపూర్ ఏపీఎంగా పనిచేస్తున్నాను. సో ఈరోజు 30వ తేదీ అనగా మాకు ఎంఎస్ఈసి మీటింగ్ అనేది జరుగుతుంది. ఇది ప్రతి నెల జరిగేటువంటి రెగ్యులర్ మీటింగ్ అయినప్పటికీ ఈరోజు ప్రత్యేకంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సో ఈ సమావేశంలో కొంత ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేటింగ్ స్కీమ్ అనే దాని మీద, తర్వాత ప్రధానమంత్రి ఫుడ్ ప్రాసెసింగ్ స్కీమ్స్ మీద ఈరోజు అవగాహన కల్పించడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఏంటి అంటే, మన ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేటింగ్ స్కీమ్ కింద అయితే తప్పనిసరిగా ఎవరైతే మనము ఇతరులకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ మనము ఒక వ్యాపారం చేయడము లేకపోతే ఏదైనా చేసేటప్పుడు దానికి ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద మనము ఆ లోన్కి అప్లై చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కింద ఏదైనా మనము మన తినుబండారాలకు సంబంధించినటువంటి పిండి పదార్థాలు కానీ ఏదైనా అలాంటి ప్రాసెస్ చేసుకొని వ్యాపారం చేసుకునే వాళ్ళ మీద ఈరోజు అవగాహన కల్పించడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఏంటి అంటే మనకి గౌరవ ఎంపీడీఓ గారు, తర్వాత అలాగనే మనకి బ్యాంక్ మేనేజర్సు, అంటే ప్రధానంగా మనకి 4 బ్యాంకులు ఉన్న మేనేజర్స్ ఉన్నారు. తర్వాత దాంట్లో కెనరా బ్యాంకు, ఏబీజీబీ, ఎస్బీఐ, తర్వాత మనకి మరియు ఇతర బ్యాంకుల గురించి కూడా మనము వాళ్ళందరికీ కూడా ఈరోజు పిలిపించి వారి యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టవలసి ఉంది. సో దీంట్లో ఈరోజు బ్యాంకర్సు, ఎంపీడీఓ గారు, అలాగనే మన ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో, ఎవరైతే ఈ లోన్కి అర్హులు ఉన్నారో, ఎవరైతే కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. వాళ్ళ అర్హతను బట్టి ఈరోజు ఈ కార్యక్రమానికంతా మనము ఈ లోనింగ్ చేసేదానికి డిఆర్పి అని చంద్రబాబు అని ఇక్కడికి రావడం జరిగింది. సో ఆయన జిల్లా స్థాయిలో డిఆర్పి పనిచేస్తుంటారు. ఈ కార్యక్రమాలన్నీ మనం ఏంటి అంటే వాళ్ళకి అర్హతను బట్టి అన్నీ ఆన్లైన్లో అప్లోడ్ చేసుకొని వాళ్ళు ఈ లోన్ పొందేదానికి సూచించడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకి మండల సమాఖ్యలో రెగ్యులర్ ఈసీలో భాగంగా బ్యాంక్ లింకేజ్కి సంబంధించి రివ్యూ చేసుకున్నాము. అలాగే శ్రీనిధి, ఉన్నతి అనే కార్యక్రమాలపైన చర్చించుకున్నాము. సో ముందు ముందు ఈ నెలలో మనం మిగతా కార్యక్రమాలు అంటే ఈ గవర్నమెంట్ వారు నిర్దేశించిన విధంగా ఏమైతే కార్యక్రమాలు, ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టాలో ఈ కార్యక్రమాల గురించి కూడా చర్చించుకొని విజయవంతంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముగించడం జరిగింది. ధన్యవాదాలు. Thank you.